ఎవ్రీవాన్, అందరికీ నమస్తే. సో మార్నింగే లేసానండి. ఫస్ట్ అయితే గుమ్మం క్లీన్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమము బయట క్లీన్ చేసి ముగ్గు వేయడం అన్నది లేట్గా చేస్తున్నానండి. ఎందుకంటే బాగా చల్లగా ఉంటుంది. నాకు ఇప్పుడిప్పుడే రొంప తగ్గింది కదా, మళ్ళీ ఎందుకులే చల్లదనంలోకి వెళ్ళడం అనేసి వెళ్ళట్లేదు. అండ్ ఈరోజు నాకు పెద్దగా ఏమీ పనులు లేవండి, ఇంక అందుకనేసి ఇంకే పని లేదు కదా అని ముగ్గు అయితే వేసేసాను అనమాట. ముగ్గు వేసి వచ్చిన తర్వాత మా హస్బెండ్కి అయితే టీ పెట్టిచ్చేసానండి. టిఫిన్ బయట నుంచి తీసుకొస్తా అన్నారు. ఇక మనుకి లంచ్ బాక్స్లోకి పుదీనా రైస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్లో స్పైసెస్ అన్నీ వేపించుకుంటున్నానండి. ముందుగానే పుదీనాలోని సాల్టు అలాగే వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను. బ్యాక్గ్రౌండ్లో మను ఏడుస్తుందండి. మా షానుకి అయితే క్రిస్మస్కి టెన్ డేస్ హాలిడేస్ ఇచ్చేశారు. మనుకేమో twenty fifth and twenty sixth మాత్రమే ఇచ్చారనమాట. అక్కేమో ఇంట్లో ఉంటుంది, నేనేమో స్కూల్కి వెళ్ళాలా అని దానికి బాధ వచ్చేస్తుంది. అండ్ ఈ పుదీనా రైస్ అయితే నేను ఫస్ట్ టైం చేశాను, ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇది వండుతూ టేస్ట్ చూశానండి, చాలా బాగుంది. నాకైతే మొత్తం వేడివేడిగా ఉండగానే తినేయాలనిపించింది. ఈ మంతల్లి ఇలాంటి రైసులు తప్పించి ఇంట్లో ఉండే కూరలు అయితే తినట్లేదండి. ఇక ఇదిగోండి స్కూల్కి అయితే వెళ్తుంది. మను స్కూల్కి వెళ్ళగానే షానుని తీసుకుని నేను మా హస్బెండ్ అయితే సంతకైతే వచ్చేసామండి. ఒరిజినల్ వాయిస్నే ఉంచుతున్నాను.
ఇది ఎంతండి?
ఇంకా పెద్దది కావాలి.
దాని బొమ్మకు నేర్పిస్తుంది అన్నీని. మ్యాంగోస్ ఎలాగండి?
ఇరవై రూపాయలు.
ఇరవై అంటే ఒకటి. అది టెన్కి ఇచ్చుకోండి. అది అది తీసుకో శ్రీవారు.
తీసుకో, ఏ ఫిఫ్టీకి మూడు తీసుకున్నా తీసుకో తీసుకోమ్మా. పోతున్నాయా
యాభైకి మూడు.
మీరు నాకు సలహా ఇచ్చారు కదండి కామెంట్స్లోని, అక్క నువ్వే కవర్స్ తీసుకెళ్ళు, అప్పుడు నీకు డబల్ పని తప్పుతుంది ఇంటికి వచ్చాక సర్దుకోవడం అని. అలాగే చేశానండి. నిజంగా ఇంటికి వచ్చాక చాలా పని తప్పిందండి. Thank you so much అండి. నాకు ఎప్పుడు ఈ ఐడియా రాలేదు.
బీరకాయలు చూడండి, ఇందులో వేయించేసుకుందాం, ముక్కలు చేపించేసి పని అయిపోద్ది. బీరకాయ ఎలాగండి? వంకాయలు? బీరకాయ యాభై కిలో.
ఉన్నారు.
బెండకాయ
బెండకాయలు పచాస్ ఏక్ కిలో.
ఎంత? కేజీ యాభైయా? సరే ఒక కేజీ వేయించుకున్నా, కేజీ వేసేయండి, ఇందులో వేసేయండి.
వేస్తా మేడం. ఏం కావాలి?
హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. పొట్ట తీయవా? ఇది కొంచెం అంటే హాఫ్ కేజీ ఇవ్వండి. ఇంకో కవర్.
అన్న పెట్టిందంత కథ కోతి. రెండు కలిసి యాభై, ఇది యాభై, ఇది యాభై, నూట యాభై. కాకరకాయ
దుంపలు ఎలాగండి ఇవి? క్యారెట్ ఎంత?
క్యారెట్ నలభై,
కేజీ నలభైయా? బీట్రూట్లు
బీట్రూట్ నలభై.
ఏంటండి? ఆహా, వద్దండి. ఎలాగండి కేజీ?
అరవై, సాఠ్ రూపాయలు కిలో.
హాఫ్ కేజీ వేసుకుంటున్నాను, హాఫ్ కేజీ వేయండి.
జీలకర్ర ఉన్నాయి. Half kilo.
ఏమండి అల్లం ఎలాగండి?
ఫార్టీ రూపీస్ పావు కిలో, ఫార్టీ రూపీస్ పావు.
ఫార్టీ పావు కేజీ ఇచ్చుకోనా? ఒక పావు కేజీ ఇవ్వండి.
ఎయిటీ రూపీస్ పావు.
అదేంటి అండి?
ఇది పార్టీ ఏదైనా తీసుకో. ఎల్లిగడ్డ ఎయిటీ రూపీస్ పావు.
ఇంకో హండ్రెడ్ చేస్తా.
సంత నుంచి వస్తూ వస్తూ ఈ కిమియా డేట్స్ అయితే తీసుకున్నానండి. డీమార్ట్లో కంపేర్ చేస్తే ఇవి బయట నాకు చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయండి. ఆ బాక్స్ డీమార్ట్లో రేట్ ఎంత అన్నది మర్చిపోయాను, ఈ మధ్యకాలంలో తీసుకోలేదు. But two hundred rupees above అయితే ఉంటుంది. బట్ సంతలో నాకు అది వన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చిందండి. సో అందుకనేసి అది ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. ఇక పిల్లలకి ఫ్రూట్స్ తీసుకున్నానండి. దానిమ్మకాయలు ఫైవ్ కలిపి హండ్రెడ్ రూపీస్ అండి, టూ హండ్రెడ్ తీసుకున్నాను. కమలాలు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇక బనానాస్ మా హస్బెండ్ తీసుకున్నారు, కాస్ట్ ఎంతో నాకు తెలీదు.
నేను నిజంగా కవర్స్ పట్టుకెళ్ళడము చాలా టైం అయితే సేవ్ అయ్యింది. ఇక ఈ ఫ్రూట్స్ అయితే పళ్ళెంలో పెట్టేశాను. పిల్లలకి చూస్తూ ఉంటే కావలసినవి తీసుకుని తింటారు అనేసి పైన పెట్టేశానండి, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. అండ్ ఇంకా ఆకుకూరలు మాత్రము నేను శుభ్రం చేసేసుకుంటే అదొక పని తప్పుతుంది కదండి, అందుకనేసి ఆకుకూరలు అయితే నేను కట్ చేసుకుంటున్నాను, I mean శుభ్రం చేసుకుంటున్నాను. ఇక ఇవన్నీ అక్కడే కవర్లో వేసుకుని వచ్చేసాను కదండి. వీటన్నిటిని నేను ముడులు పెట్టేసుకుని వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. అండ్ ఈరోజు ఇంకా నేను వంట చేయలేదండి, మాకు అన్నం ఒకటే వండేసాను కానీ కూర వండలేదు. ఇంకా అందుకనేసి నేను మెంతికూర శుభ్రం చేసేసుకున్నాను. పప్పు వచ్చి రాగానే నానబెట్టేశానండి. ఆ పప్పులో ఈ మెంతికూర అయితే వేసేసాను అనమాట. అయితే ఈరోజు ఈ పప్పు నన్ను ఎంత సతాయిచ్చేసిందోనండి. పప్పుని గ్యాస్ స్టవ్ మీద పెట్టేశానండి. ఇక ఆకుకూరలు కూడా శుభ్రం చేసేసుకుంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు అనేసి వీటిని అయితే శుభ్రం చేసుకుంటున్నాను. మొన్న నేను మా ఇంటి దగ్గర సంతకు వెళ్ళాను కదండి ఫ్రైడే. అయితే సంతలో కూరగాయల రేట్లు దారుణంగా చెప్పారండి. కేజీ వందల్లోనే చెప్పారు. కానీ మోండా మార్కెట్లో కేజీ కూరగాయలు అరవై డెబ్బై ఆ రేంజ్లోనే ఉన్నాయండి. కొన్ని కొన్ని కూరగాయలు అయితే యాభై రూపాయల్లోనే వచ్చేస్తున్నాయి కేజీ. అంటే బెండకాయలు లాంటివి, వంకాయలు లాంటివి ఇవి మనకి కేజీ యాభై రూపాయలకే వచ్చేస్తున్నాయండి. కూరగాయల రేట్లు మరీ ఎక్కువ లేవు. ఇక నేను నెక్స్ట్ అయితే ఇల్లంతటినీ నీట్గా అయితే సర్దుకుంటున్నానండి. తర్వాత అయితే ఈరోజు పప్పు సతాయిచ్చేసిందని చెప్పాను కదండి. అసలు ఎంత విసిగిచ్చేసిందోనండి. కుక్కర్ విజిల్ వచ్చేసింది కదా అని నేను కుక్కర్ కట్టేయడం, పప్పు చూస్తేనేమో బద్ద బద్ద కిందనే ఉండిపోవడం, ఉడకలేదు. మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఇల్లు శుభ్రం చేయడానికైతే వచ్చానండి. ఇదిగోండి ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఈ లోపల యాక్చువల్లీ మా కుక్కర్ ఏంటంటే ఒక విజిల్కి పేస్ట్ అయిపోతుందండి. సో అలా పేస్ట్ అయిపోతుంది, మరీ పేస్ట్ అయిపోతే మా ఆయన తినడు అనేసి నేను విజిల్ వచ్చి రాగానే కట్టేస్తున్నాను అనమాట. బట్ ఎందుకో మరి ఎప్పుడు కాకుండా ఈరోజు పప్పుని పప్పులో ఆకు వేసేయడం వల్ల ఏమో ఇది సరిగ్గా ఉడకలేదు. మళ్ళీ రెండో విజిల్ అయ్యింది కదా అని ఓపెన్ చేసి చూస్తే మళ్ళీ ఉడకలేనట్టు అనిపించిందండి. మళ్ళీ కుక్కర్ పెట్టేసి ఈ లోపల గిన్నెలు తోముకుందాము, టైం వేస్ట్ అయిపోతుంది అనిపించి గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఈ లోపల టైం పాతొక్కు రెండు అయిపోయిందండి. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి కూడా వచ్చేసారు, లంచ్ బాక్స్ పట్టుకెళ్ళలేదు కదా, సో భోజనానికి ఇంటికి వచ్చేసారు. ఆ కుక్కర్ మాత్రం విజిల్ వచ్చేసావదు. ఎంత విసిగిచ్చేసిందో ఈ రోజు నన్ను ఆ పప్పు కూర. ఎప్పుడులాగా వండుకుంటే అయిపోయేది కదా, పప్పు కుక్కర్ అయిపోయిన తర్వాత నేను తాలింపులో వేపించేదాన్ని ఆకుని, అలా వండితే అయిపోయేది కదా అనుకున్నానండి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టినప్పటి నుంచి నేను కూరగాయలన్నింటినీ సర్దేసుకున్నాను, ఆకుకూరలు శుభ్రం చేసుకున్నాను, ఇల్లంతా సర్దుకుని ఇల్లు క్లీన్ చేసుకున్నాను, తర్వాత గిన్నెలు తోముకున్నాను. అప్పుడు అయ్యిందండి ఆ కుక్కరు. అయితే ఇంకా నేను తాలింపు వేస్తున్నాను.
ఈరోజు కూర ఇంత తీసుకిచ్చేసింది, తినాలా పాడేయాలా అనుకున్నానండి. బట్ అబ్బాయి ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో కూర, చాలా బాగుందండి. ఇక ఇంగోండి షాను మనువి డ్యాన్స్ యూనిఫామ్స్ ఉన్నాయి. మొన్నటి నుంచి ఉతుకుదాం అనుకుంటున్నాను, బట్ ఉతకట్లేదు. అవి నానబెట్టేసి పిల్లలకి స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోస్లో ఈ పచ్చి బఠానీలు దాయడం నాకు తెలియట్లేదు అంటే కామెంట్స్ పెట్టారు కదండి. మీరు చెప్పినట్టే కవర్లో పెట్టి స్టోర్ చేస్తే అసలు పాడవట్లేదు, చాలా బాగుంటున్నాయి. నెక్స్ట్ అయితే షానుని నేను క్రికెట్ క్లాస్కి తీసుకెళ్ళిపోయానండి. అక్కడ నేను హోంవర్క్స్ అవి చేపించేశాను మనుకి. ఇంటికి వచ్చిన తర్వాత స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను. మరో పక్క షానుకి స్నానానికి నీళ్ళు పెట్టానండి. ఇక టైం వేస్ట్ ఎందుకు అనేసి ఈ గ్యాప్లో నేను మార్నింగ్ మినపగుళ్ళు నానబెట్టానండి ఇడ్లీకి. సో మినపప్పు అయితే నేను రుబ్బేసుకుంటున్నాను. ఈరోజు పనులన్నీ చేస్తున్నాను కానీ బుర్ర ఎక్కడెక్కడో తిరుగుతుందండి. ఇంకా అలా పనులైతే అన్నీ స్లోగానే జరిగినాయి ఈరోజు పనులు. అండ్ చాలామంది అక్క అల్యూమినియం దాంట్లో పిండిని స్టోర్ చేయకక్క, స్టీల్ కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ స్టోర్ చేయన్నారు. సో ఈ ప్లాస్టిక్ డబ్బా ఉందనేసి ఇందులో స్టోర్ చేశాను. ఈరోజు నాకు పని ఆలస్యం అయిపోవడానికి కారణం ఈ సింక్ అండి. మార్నింగ్ నుంచి లీక్ అవుతూనే ఉంది. ఎన్ని డోర్మేట్లు వేసేసానో దాని దగ్గర. నాకేమో నుంచుని సామాన్లు తోమలేకపోతున్నాను, కాళ్ళు వరిసిపోతాయండి, నాకు ఇచ్చింగ్ వచ్చేస్తుంది అండ్ కాళ్ళు పగుళ్ళు ఎక్కువైపోతూ ఉంటాయి అనమాట. ఇక మా ఆయన వచ్చారు. ఇంకా నాకు గిన్నెలేమో చాలా ఉండిపోయినాయి, గ్రైండరు ఇవన్నీ క్లీన్ చేయాలి. ఆ గిన్నెలు ఉండిపోయినాయి, కొంచెం అది శుభ్రం చేయండి అంటే మా హస్బెండ్ అలాగా శుభ్రం చేశారండి. శుభ్రం చేశారు కదా, ఇంకా గిన్నెలు తోముదామని స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేశానే కానీ అసలు అవి వెళ్ళట్లేదనమాట నీళ్ళు. నేను అసలు చెత్త ఉంచనండి, ఎప్పుడు చెత్తనప్పుడు నేను బయట పాడేస్తూనే ఉంటాను. ఎప్పుడైనా పొరపాటున వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అది అందులో స్ట్రక్ అయిపోయిందో ఏమోనండి మొత్తము ఇంకా అసలు చాలా ఇబ్బంది పెట్టేసింది. ఈరోజు నేను మా ఆయన కలిసి దీంతో కుస్తీ పడుతూనే ఉన్నాము. నీళ్ళు అసలు ఇంకా వెళ్ళట్లేదండి, సింక్ మొత్తం నిండిపోతుంది. అండ్ ఇంకా అది వెళ్ళేలాగా లేదు అని మా హస్బెండ్ కింద గొట్టం అయితే లాగేశారు. వంటగది అంతా సామాన్లు క్లీన్ చేసుకున్న నీళ్ళతో నిండిపోయిందనమాట. ఇంకా నాకు వంటగది మళ్ళీ గొట్టాన్ని తీసుకొచ్చి బయట క్లీన్ చేస్తే ఇలా వచ్చిందండి. నేను చాలా కంగారు పడ్డాను. ఇది పాము విడిచిన స్కిన్ లాగా వచ్చిందనమాట. ఏంటి ఒకవేళ పాము ఏమన్నా వచ్చేసిందా అని భయపడ్డాను. ఇంతగా అది తుక్కు ఆ డిజైన్లో అలాగా ఉండిపోవడం వల్ల అది అలాగా కనిపిస్తుందంట. నేను పాము స్కిన్ అనుకున్నానండి అది ఫస్ట్ అయితేని. పిల్లలు కూడా భయపడ్డారు. కొన్ని గిన్నెలే కడిగానండి, ఇంకా కడగాల్సినవి ఉన్నాయి, గ్రైండర్ అవిని అవి కడగాలి. ఫస్ట్ అయితే ఇంకోటి మా హస్బెండ్ ఈ గొట్టాన్ని శుభ్రం చేస్తున్నారు, ఇప్పుడు వెళ్తాయేమో చూద్దాము అనేసి. ఇంకా ఇది క్లీన్ చేసేసిన తర్వాత దానికి అటాచ్ చేసేసారండి. తర్వాత ఇంకా నాకు ఇబ్బంది అవ్వలేదులే, బాగానే వెళ్ళిపోయినాయి, అంతలాగా స్ట్రక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి కదండి టీవీలోని, డ్రైనేజ్కి సంబంధించి ఒక పౌడర్ వేస్తే వెళ్ళిపోతుంది అంటున్నారు కదా, అవి ఇలాంటి సింకులకు కూడా ఉపయోగపడుతుందా లేదా ఓన్లీ స్టీల్ సింకులకేనా అన్నది నాకు తెలీదు. లేకపోతే ఇంకా అది ట్రై చేయాలన్నమాట. ఇంకా చూసారా, గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయింది, కానీ ఈ వంటగదిని కడుక్కోవాలండి. మాప్ పెట్టినా మళ్ళీ దానికి అంటుకుపోతుంది కదా అనేసి ఈనుల చీపురుతో నేనైతే ఈ ఫ్లోర్ క్లీన్ చేయడము స్టార్ట్ చేశాను. ఈ సింక్ మూల ఎంత క్లీన్ చేసినా ఇలాగే అయిపోతూ ఉంటుందండి. ఇంకా ఎంత చేసినా అలాగే అయిపోద్ది కదా అని నేను క్లీన్ చేయడం మానేశాను. ఇంకా రీసెంట్గానే వంటగది క్లీన్ చేసినప్పుడు ఆ కిందన్ని పేపర్స్ వేసుకుని కోకోనట్ ఆయిల్స్ అవి నేను ఒకేసారి టూ త్రీ లీటర్స్ అలాగా తెప్పించుకుంటూ ఉంటానండి. పిల్లలకి ఒంటికి రాస్తాను కదా, అవన్నీ అక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ తీసేసి ఇదంతా ఫ్లోర్ అయితే క్లీన్ చేసేసాను. వంటగది కూడా ఇప్పుడు శుభ్రం అయిపోయిందండి. తర్వాత మంచినీళ్ళ బిందె అన్నీ కడిగేసి చుట్టూరు క్లీన్ చేసేసాను. అండ్ ఎవరైనా నాకు ఒక టిప్ చెప్పండి, ఆ సింక్ దగ్గర నేను స్టీల్ పీస్తో ఎంత రుద్దినా కూడా ఆ బ్లాక్నెస్ అలాగే ఉండిపోతుంది. చాలామంది ఆ సింక్ క్లీన్ చేయి అంటారండి. నేను క్లీన్ చేసుకుంటాను, అంట్లు తోమేసిన తర్వాత స్టీల్ పీస్తో రుద్దుతాను, బట్ అది వెళ్ళట్లేదు అనమాట. మీకు ఏమన్నా తెలిస్తే కనుక చెప్పండి ఏమి యూజ్ చేస్తే పోతుంది అనేసి. ఇక నేను ఇది చీపురుతో మళ్ళీ క్లీన్ చేస్తున్నాను అనమాట. మంచి వాటర్ వేసుకుని ఇదంతా ఫ్లోర్ క్లీన్ చేస్తున్నాను. దీంతోనే నాకు చాలా టైం పట్టేసిందండి, ఎంత టైం వేస్ట్ అయిపోయిందో ఈరోజు. ఇంకా గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని క్లీన్ చేద్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదనమాట. ఇంకోండి షాను మను ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. నిన్న వ్లాగ్ పెట్టాను కదండి, అంటే న్యూ ఇయర్లో ఛానల్లో ఈ చేంజెస్ తీసుకొద్దాం అనుకుంటున్నాను అనేసి. సో అందరూ బాగుంది ఇలాగే కంటిన్యూ చెయ్యి, డైలీ వ్లాగ్సే పెట్టండి, కంటెంట్ అవసరం లేదని ఇలా కామెంట్స్ వచ్చాయండి. Thank you so much అండి. ఏదైనా అడిగితే మీరు మంచి రెస్పాన్స్ ఇస్తారు కదా, అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక నేను స్నానం చేయాలండి. సో స్నానానికి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏమో షాను వాళ్ళు పాలు తాగుతానంటే పాలు కూడా స్టవ్ మీద పెట్టేశానండి. ఇక నేను షాను వాళ్ళవి మార్నింగ్ నానబెట్టాను. దీని ముహూర్తం అసలు బాగాలేదో ఏంటోనండి, పనే సరిపోయింది. మెయిన్ వంటగదితో ఎక్కువ కుస్తీ పడ్డాం మేము. అది తీయడము, అందులో నుంచి చెత్త బయటికి రాదు, అది శుభ్రం చేయడము, మళ్ళీ అదంతా కడుక్కోవడం, అలాగా చాలా టైం పట్టేసింది. తర్వాత అయితే ఇంకా షాను మనువి యూనిఫామ్స్ వైట్ ఉన్నాయి కదా, అవి రెండు వాష్ చేసేసి రెండు సార్లు జాడిచ్చేసి, ఈరోజు అన్నం వార్చుకొచ్చిన గెంజి ఉంది కదండి సాయంత్రము, ఆ గెంజిలో కొంచెం నీరు మందు వేసేసి ఈ పిల్ల బట్టలకైతే పెట్టేశానండి. ఇవి పెట్టేసి ఇంకా ఇవి ఆరేసేసిన తర్వాత నేను రెండు బాత్రూమాలు కూడా నీట్గా క్లీన్ చేసేసానండి. వాషింగ్ మిషన్లో వేసేయచ్చు కదక్క, వాషింగ్ మిషన్ ఉంది కదా అని అడుగుతారండి. అయితే ఇవి తెల్ల బట్టలు కదండి, అండ్ ఇవి రెండే రెండు బట్టలు. ఈ రెండిట్లకి మళ్ళీ నేను మిషన్ ఆన్ చేయడము టైం వేస్ట్, కరెంట్ వేస్ట్ కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి వేరే బట్టలతో కలిపేసానంటే కలర్ అంటుకుపోతే పిల్లల యూనిఫామ్స్ పాడైపోతాయి. అందుకనేసి ఇవి మాత్రం నేను హ్యాండ్ వాష్ చేసుకుని గంజి నీరు మందు పెట్టుకుంటానండి. అప్పుడు ఇవి పిల్లలు వేసుకున్నప్పుడు మంచిగా నిలబడతాయి, వాళ్ళ డ్యాన్స్కి బాగుంటుంది కదా. బట్టలు ఆరేయడం కంప్లీట్ అవ్వగానే స్నానం చేసేసి పిల్లలకి మా హస్బెండ్కి పాలు కలిపిచ్చేసానండి.
టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. పొద్దుటి నుంచి అలా చేస్తూనే ఉన్నాను. యాక్చువల్లీ ఈరోజు నేను చెప్పాను కదా, టైం ఎక్కువ వేస్ట్ చేసేసాను. ఆలోచనలు అలా అలాగా టైం అయితే వేస్ట్ అయిపోయింది. ఎలా అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసాను. జస్ట్ ఇప్పుడు వేడివేడిగా బాతింగ్ అయితే చేసేసానండి. ఇప్పుడు ఇంకా రిలాక్స్డ్గా అలా పడుకోవాలి. ఇలా పడుకుంటే నిద్రట్టేసేలాగా ఉంది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే చూస్తూ మంచి మంచిగా కామెంట్స్ పెట్టి నాకు సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ thank you so much అండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ బాయ్ అండి.